విష్ణుమూర్తి ఒక మాట అన్నాడు. బావా, ఏమనుకోకు, సృష్టిలో భోగాలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, ఐశ్వర్యాలు ఉన్నాయి, దరిద్రాలు ఉన్నాయి. నువ్వు ఒక రకం తీసుకో, నేనొక రకం తీసుకుంటాను. కానీ శివుడు ఎంత త్యాగమూర్తి అంటే, నువ్వే వాటాలు వేశావు, అందుకే నేను ఏ మొహమాటం లేకుండా చెబుతున్నాను. భోగాలన్నీ నువ్వు అనుభవించు, ఐశ్వర్యాలన్నీ నువ్వు అనుభవించు, ఆభరణాలన్నీ నువ్వు పెట్టుకో, శ్మశానంలో బూడిద పూసుకొని కూర్చుంటాను, నాకు ఇంకేం అక్కర్లేదు అని చెప్పి ఎప్పుడైనా అన్నాదమ్ముల వాటాలు వేసినప్పుడు అన్నగాని తమ్ముడు గాని ఇలా మాట్లాడితే, వారి భార్యలు ఇలా మాట్లాడనిస్తే తక్షణమే కృతయుగం వస్తుంది. మనందరం భక్తులమే, అందరం గుడిలోకి వస్తాం, అందరం దేవతలకు దండాలు పెడతాం. దేవతల నుంచి ఏం నేర్చుకోవాలి? వాటాలు వేసినప్పుడు శివుడు ఏం కోరాడంటే, అన్ని భోగాలన్నీ నువ్వు తీసుకోవయ్యా, చెంబెడు నీళ్లు నాకు చాలు, భోగాలను నువ్వు తీసుకో, శ్మశానం నాకు ఇచ్చేయి, ఆభరణాలన్నీ నువ్వు తీసుకో, ఎముకల బూడిద నాకు ఇచ్చేయి, నేను సిద్ధంగా ఉన్నా అని పరమ దరిద్రాన్ని కావాలని స్వీకరించిన మహాత్యాగమూర్తి. మన మార్గం దేవతలను ఆరాధించడమే కాదు, వారిని అనుసరించాలి కూడా. అందరూ చెప్పండి, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ.